Hi friends, welcome to Mee Konaseemaruchulu. ఆషాడంలో ప్రతి ఒక్కరూ గోరింటాకు పెట్టుకుంటారు కదా. గోరింటాకు ఎర్రగా పండాలంటే ఏం చేయాలో చూద్దాం. ముందుగా గోరింటాకును తీసుకొని అందులో తమలపాకులను యాడ్ చేయాలండి. తమలపాకు వేయటం వల్ల చాలా ఎర్రగా పండుతుంది. ఒకవేళ మీకు అవైలబుల్గా ఉంటే సున్నం ఉంటుంది కదండి, గుల్ల సున్నము, ఆ సున్నం కూడా వేసుకుంటే ఇంకా ఎర్రగా పండుతుంది. ఈ గోరింటాకు ఆషాడంలో ఆడవాళ్ళందరూ పెట్టుకుంటారు కదా. ఈ గోరింటాకు ఆడవాళ్ళందరూ కూడా ఎంతో ఇష్టంగా పెట్టుకుంటారు. కానీ కొంతమందికి ఎర్రగా పండదు. ఎందుకంటే అది వర్షం వచ్చిన రోజున ఆకు కోయటం వల్ల ఎర్రగా పండదండి. వర్షం లేని రోజున కోసుకొని పెట్టుకోవాలి. అప్పుడైతే మనకి చాలా ఎర్రగా పండుతుంది. ఈ గోరింటాకు అసలు పేరు గౌరీ ఇంటి ఆకు అండి. పార్వతీదేవి రుద్రాక్ష వల్ల పుట్టిన చెట్టు కనుక గౌరీ ఇంటి ఆకుగా పేరు వచ్చింది. అయితే దీన్ని వాడుక భాషలో మనం గోరింటాకుగా పిలుస్తున్నాం. దీనికి సహజంగానే ఎర్రగా పండే గుణం ఉంటుంది. అయితే మనకి ఆషాఢం అనేది వర్షాకాలం స్టార్టింగ్లో వస్తుంది కనుక వర్షం పడిన వెంటనే గోరింటాకు కోసుకుంటే ఎర్రగా పండదు. ఆ వర్షపు నీరుకి ఎర్రగా పండే గుణాన్ని కోల్పోతుంది. సో క్లైమేట్ బాగున్న రోజున గోరింటాకు కోసుకొని పెట్టుకోవాలి. ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల రక్తం శుద్ధి జరుగుతుంది. ఈ వర్షాలు స్టార్టింగ్లో పడినప్పుడు వాత కఫ దోషాలు వస్తాయి కదా, అలాంటివి రాకుండా ఉంటాయి. ఈ గోరింటాకు వల్ల మనకి చాలా యూజెస్ ఉన్నాయి. గర్భదోషాలని హరించే శక్తి కూడా ఈ గోరింటాకు ఉంది. ఈ గోరింటాకు ఎర్రగా పండాలంటే ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే ఎర్రగానే పండుతుందండి. నేను ఇక్కడ 2 అవర్స్ తర్వాత నేను మీకు చూపిస్తాను ఎంత ఎర్రగా పండింది అనేది. మీకు ఇంకా ఎర్రగా కావాలి అని అంటే కనుక సున్నం కూడా యాడ్ చేసుకుంటే ఇంకా ఎర్రగా పండుతుందండి. కానీ నాకు తమలపాకు వేసుకుంటేనే చాలా ఎర్రగా పండింది. నేను లాస్ట్లో పిక్ యాడ్ చేస్తాను, చూడండి. ఈ చిట్కా ఉపయోగించి ఈ ఆషాడంలో మీరు గోరింటాకు పెట్టుకొని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
2 గంటల తర్వాత ఇలా వచ్చిందండి. ఇది ఒరిజినల్గానే ఈ కలర్ వచ్చింది. తమలపాకు వేయటం వల్ల నాకు ఇలా ఎర్రగా పండింది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం అసలు మర్చిపోవద్దు. Thanks for watching.